నిలబడ్డాడు. ఈనాడు శరీర కోరికలకు అలవాటు పడిపోయినాయి యవన జనాంగము. యవనస్తులే కాదు, సోకాల్ సోకాల్ ఏజ్తో నిమిత్తం లేదు, వయసుతో నిమిత్తం లేదు. పాపం చేయడానికి శరీరాన్ని అమ్ముకుంటా ఉన్నారు, శరీరాన్ని నష్టపరుచుకుంటా ఉన్నారు. శరీరానితో శరీరిచ్చలకు అలవాటు పడిపోయి డాక్టర్లు సహితము నయము చేయనటువంటి రోగాల పాలిన పడిపోయి దేవుడిచ్చిన నిండు ఆయుష్ను మధ్యలోనే పోగొట్టుకుంటున్నటువంటి యవనస్తులు కోకళ్ళల్లో, పబ్బులకు, క్లబ్బులకు అలవాటు పడిపోయి, ఏమంటే నవ సమాజం, నవ యుగములో ఉన్నాం, నువ్వు టెక్నాలజీలో ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, మెట్టుకు చెల్లి తమ్ముడు, నీవు నీ సొత్తు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు కలిగి ఉన్న ప్రతి అవయవము ఆయనది, దేవుని. నీ దేహముతో దేవునికి ఇచ్చినటువంటి ఆ దేహముతో దేవుని మహిమపరచు. యోసేపు మహిమపరిచినాడు. అందుకే దేవుడు అన్యాయం చేసేవాడు కాదు, అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు. మొదటి సమూయేలు 15:29లో నీకు ఆధారమైన వాడు ఆనాడు యోసేపుకు ఆధారమైన వాడు నరుడు కాడు. అబద్ధమాడుటకు యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. నాలుగు గోడల మధ్య శత్రువు బంధించినాడు, పాపం చేయడానికి ప్రయత్నం చేసినాడు, ఎన్నోసార్లు పాపము చేయడానికి ప్రోత్సహిస్తూ వచ్చినాడు సైతానుడు, పదే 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 పదే. కానీ లేదు, చేయడానికి ఒప్పుకోలేదు. దగ్గరున్న పాపమునకు దూరంగా పారిపోయినాడు. ఈనాడు దూరంగా ఉన్న పాపము చేయడానికి యవన జనాంగం పారిపోతా ఉన్నారు. ఎక్కడో సినిమా చూడడానికి, ఎక్కడో ఫ్రెండ్స్ను కలుసుకోవడానికి, ఎక్కడో పబ్ ఉంటే, ఎక్కడో క్లబ్ ఉంటే, ఎక్కడో చెడు సహవాసం ఉంటే తల్లిదండ్రులు దూరంగా వెళ్ళిపోదాం, దేవుని సహవాసం దూరంగా వెళ్ళిపోదాం, అక్కడ వెళ్తే చూసేవాడు ఉండడు, ఇక్కడికి వెళ్తే పట్టుకునేవాడు ఉండడు, చలో చీకటి సామ్రాజ్యములను కలిపోయి నీది కాదు, నీది కాదు ఆ శరీరం, ఎందుకు నీది కాని దాంతో విచ్చలవిడిగా తిరుగుతా ఉన్నా. ఒక్కటే ఆలోచన, తను పాపము నుండి పారిపోయేటప్పుడు తన వస్త్రం పోగొట్టుకున్నాడు. ఒక ఆలోచన యోసేపుకి ఏంటంటే, ఈ వస్త్రము చినిగిపోయినా నేను సూదికి దారం ఎక్కించుకొని కుట్టుకుంటా, ఒకవేళ ఈ వస్త్రం లేకపోయినా టవాలు కప్పుకొని నేను బ్రతుకుతా, సంపాదించుకొని మరొక నూతన వస్త్రము నేను తగిలించుకుంటా, లేకపోతే ఇట్లనే నేను బ్రతుకుతా, దేవునికి నమ్మకంగా ఉంటా. కానీ క్యారెక్టర్ పోతే బజార్.